ఒక్క పని చేత కాదు నీకు, ఛీ.
నీకు చేత కాదు, నన్ను అంటున్నావు.
చూసుకోవద్దా చెప్పు?
చూసుకోవద్దంటే నువ్వు చూసుకోవాలి, నేనేం చూడాలి?
ఏం చూసుకోవాలి నేను? నేను నిద్రలో
చైన్ నీదా నాదా? చైన్ నీదా నాదా?
ఆహా, నేను నిద్రలో ఉంటే ఏం చూసుకుంటా?
రాత్రి పాపతోటి ఆడుకొని ఆడుకొని ఎక్కడ సామాన్లు అక్కడనే పడి ఉన్నాయి. ఈరోజు బావతోటి ఎట్లా పని చేపించుకుంటానో చూడండి. ఈరోజు సండే, ప్రతి సండే తప్పించుకుంటాడు, ఒక్క పని చేయకుండా మంచిగా జారిపోతాడు. ఈరోజు బావతోటి పని చేపించుకుంటా. అది ఎట్లా అంటే, ఈ చైన్ బావది, ఈ చైన్ పోయింది అని ఈ చైన్ పేరుతోటి ఈ చైన్ వెతకమని చెప్పి అన్ని పనులు చేపించుకుంటా మా బావతోటి. ఈరోజు వీడియో మాత్రం ఇంట్రెస్టింగ్గా రాబోతుంది, చూడండి. బావా, బావా, బావా. నువ్వు ఇంత సింపుల్గా మంచిగా పడుకున్నావులే బావా. చైన్ పోయిందని టెన్షన్లో మేముంటే నువ్వు మంచిగా పడుకున్నావా?
ఆ?
నీ చైన్ ఏది?
ఏం చేయను? తర్వాత
చైన్ కోసం మేము ఇంత వెతుకుతుంటే నువ్వేమో మంచిగా పడుకున్నావు. అసలే మా అమ్మ వాళ్ళు పెట్టిన చైన్ అది. రేపు అడిగితే ఏమని చెప్పాలి చెప్పు? లే నువ్వు లే, లే.
ఏంది నందు?
లే, చైన్ ఏది? చైన్ ఏది?
ఇంత పొద్దున్నే ఏంది చెప్పు, నాకు నిద్ర వస్తుంది, నేను మాట్లాడతాను, వస్తుంది, తర్వాత మాట్లాడతా చెప్పు.
ఏంటి చెప్పేది నువ్వు? లే. చైన్ ఏది? ఆ మెడలో చైన్ ఏది? మా అమ్మ వాళ్ళు పెట్టిల్లు కదా, ఏది?
చైనా?
ఆ. ఎడబడేసినావు?
చైనా?
ఏంది ఇప్పుడు వాళ్ళకి ఏం సమాధానం ఇవ్వాలి? చైన్ ఏది? ఎడబడేసినావు బావా?
నిన్ననే వేసుకోపోయినా కదా నేను చైన్ బీరోలోకి వెళ్ళి.
అదే ఏది మరి? ఎక్కడ పడేసినావు?
రాత్రి వచ్చినప్పుడు ఉండే చైన్ ఏడికి పోయింది?
రాత్రి పాపతోటి ఆడుకున్నప్పుడు ఉన్నది కదా చైన్.
రాత్రి ఉన్నది, ఎక్కడ పోతుంది చైన్ చెప్పు? రాత్రే ఉన్నది చైన్, నాకు మెడలోనే ఉన్నది.
మరి ఏది మరి, ఎడబడేసినావు?
ఈ అమ్మా. ఛీ.
వెతుకు.
ఒక్క పని సక్క.
ఏడబడేసినావు వెతుకు.
అమ్మా జీవితం. ఏంది నందు నువ్వు మరి ఇట్లా తయారవుతున్నావు? చైన్ అట్లా ఎట్లా పోగొట్టేస్తా చెప్పు?
నేనెందుకు పోగొడతా? చైన్ ఏమైనా నాకు పెట్టి నాదా? నీది కదా.
ఈ ఒక్క